Welcome to Mega nine T V. Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారు లంకలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చెత్త ట్రాక్టర్ను అడ్డుకున్న గ్రామస్తులను పోలీసులు అరెస్టు చేశారు. దీంతో పోలీసులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. తమ పై నుంచి చెత్త ట్రాక్టర్ను ఎక్కించుకుని వెళ్లండంటూ మహిళలు ఆందోళన చేశారు. ఇళ్ల మధ్య చెత్త వేయొద్దంటూ చెత్త ట్రాక్టర్ను అడ్డుకున్నట్టు గ్రామస్తులు చెప్తున్నారు. చెత్త ట్రాక్టర్లను అడ్డుకోవటంతో పోలీసులు గ్రామస్తులను బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో పాటు గ్రామంలో పోలీసులు భారీగా మోహరించారు.
చేస్తారు, రేపు చేస్తారు, ఎల్లుండి చేస్తారు, లేదా మూడు నెలలు చేయగలుగుతారు. మీరు మీ కోర్టు ఉన్నది కాబట్టి.